హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే మొన్న చెల్లి కూడా అమలాపురం వెళ్ళాను కదండి. అమలాపురం వెళ్ళినప్పుడు అమలాపురం దగ్గర విద్యానిధి కాలేజీ ఉందండి. ఆ పక్కనే ఉంది తేజస్విని శారీస్ షాప్ అండి. కొత్తగా ఓపెన్ చేశారండి, ఒక 15 రోజులైంది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. తేజస్విని శారీస్ అండి shopping mall, Tejaswini saris shopping mall అండి. నాకైతే కొద్దిగా చెప్పడం ఒకసారి రావట్లేదు. వెళ్ళానండి లోపలికి. చీరలన్నీ చాలా చాలా బాగున్నాయి. 15 రోజులు అయింది కదండి పెట్టి, అందుకని కొత్త మోడల్స్ తెచ్చారు, చాలా బాగున్నాయండి. మీరు కూడా వెళ్ళండి. అలాగే ఈ చీరలు వేసాడండి. చీరలు టమాటా రంగు, అలాగే ఆకాశం కలరు, అలాగే పసుపు కలరు. నాకు తెలుగులోనే ఇంగ్లీష్లో రాదండి, తెలుగులోనే చెప్తాను. అలాగే నెమలకంఠం కలరు. ఈ శారీస్ అన్నీనండి 2,000 రూపాయల శారీస్ అండి. ఇప్పుడు ఒక శారీ వేస్తున్నాడంటే అంతా పూస వర్క్ అనమాట. ఆ శారీ వచ్చండి ఓన్లీ ఒక బ్లౌజ్ కుట్టించుకోనాకే 2000 3000 ఇచ్చుకుంటున్నారు. అటువంటిది అంతా పూస వర్కే వచ్చిందండి. బ్లౌజ్కి, చేతులకి, అలాగే మెడకి అంతా పూస వర్క్ వచ్చిందండి. ఓన్లీ బ్లౌజ్కే ఇచ్చుకుంటాడండి 2000 3000 ఖరీదు. శారీయే 2000 అంటండి. అలాగే బ్లౌజ్ కూడా ఉంది. ఈ షాపింగ్ మాల్ అండి అమలాపురం దగ్గరలో ఉంది కదండి, విద్యానిధి కాలేజ్ పక్కన. మీకు ఎవరికైనా యూజ్ అవుతే ఈ షాపింగ్ మాల్కి రండి. ఇప్పుడు క్రిస్మస్ కదండి, సంక్రాంతి పండుగ, అలాగే పెళ్ళిళ్ళ సీజన్ కూడా. పట్టు చీరలు అవి చాలా చాలా బాగున్నాయండి. 200 నుంచి అండి 20,000 రూపాయల దాకా పట్టు చీరలు అవి చాలా బాగున్నాయండి. నేను ఒక చిన్న వీడియోలో పెడతానండి. నాకు వెళ్ళాక కానీ తెలియలేదండి పెద్ద వీడియో తీయాలని. ఇప్పుడు తర్వాత అనుకున్నానండి, బయటకు వచ్చేసి ముందు నేను శారీస్ కొనుక్కున్నాను, చాలా బాగా వేసారండి రేట్లు, బాగున్నాయి కూడా. బయటకు వచ్చిన తర్వాత గుర్తొచ్చింది, మళ్ళీ లోపలికి వెళ్ళి వీడియో తీయొచ్చా అండి అంటే ఆ ఓనర్ అన్నారండి, తీయమ్మా పెట్టమ్మా అన్నారండి. కాకపోతే నా దగ్గర వీడియో ఉంది పెడతారా అన్నారండి. మరి ఆయన దగ్గర వీడియో ఉంటే మనకి యూట్యూబ్ వారికి నచ్చుతుందో లేదో నాకు తెలీదు. ఇవన్నీ కాటన్ శారీస్ అండి, వర్క్తో వచ్చినాయి, చాలా బాగున్నాయండి శారీస్. మీరు కూడా తప్పకుండా వచ్చండి. ఈ షాపింగ్ మాల్లో కొత్తగా 15 రోజులు అయిందండి పెట్టి. అన్నీ కొత్త మోడల్సే, ఓల్డ్ మోడల్స్ అంటూ ఏమీ లేవండి. డ్రెస్సులు కూడా చాలా బాగున్నాయి. పట్టు చీరలు అయితే అండి పెళ్లి కూతుర్లకి అదిరిపోనియండి, చాలా బాగున్నాయి. నాకు చిన్న వీడియోలో పెడతానండి. పట్టు శారీ అయితే నాకు ఒక పట్టు శారీ అయితే అండి ఇంచుమించు 13,000 రూపాయల శారీ అంటండి. అది 5,000 చిల్లరకే ఇస్తున్నారండి డిస్కౌంట్లోను. చాలా బాగా డిస్కౌంట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా వచ్చండి. ఈ శారీస్ అయ్యి పెళ్లి కూతురికి శారీస్ ఇవన్నీ కొనుక్కోండి. అందులోకి 15 రోజులు అయింది కదండి, అందుకే కొత్త మోడల్స్ ఉంటాయి, పాత మోడల్స్ ఉండవు. డిస్కౌంట్ కూడా పెట్టారండి. పట్టు చీరలు అవి చూసారండి ఎంత బాగున్నాయో. నేను చిన్న చిన్న వీడియోలు తీసానండి, తర్వాత పెద్ద వీడియో తీయాలని అనిపించింది. నా.